ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుట కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుట కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. మానవ కళ్యాణం కోసం పణమొడ్డిన రక్తం ఎంతో, తన రక్త శిఖరాల కృత్యం కాల్చిన పసి ప్రాణాలెన్నో. రక్కసి కరాల కృత్యం కాల్చిన పసి ప్రాణాలెన్నో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ధనవంతుల కృత్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
అన్నాతులు అనాథలుండని మానవ యుగం అదెంత దూరం, అన్నాతులు అనాథలుండని మానవ యుగం అదెంత దూరం. కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలపుడో. కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో, గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, దాచిన బడబానలమెంతో, దాచిన బడబానలమెంతో, దాచిన బడబానలమెంతో, దాచిన బడబానలమెంతో.
భూపాలపల్లి మండలంలోని గొల్లబుద్ధారం గ్రామానికి చెందిన మెండే లక్ష్మయ్య అనేటువంటి వ్యక్తి ఈరోజు మరణించడం జరిగింది. ఆ కుటుంబం చాలా పూర్ కుటుంబం, పేదవాళ్ళు. ఆ కుటుంబాన్ని ఆదుకోవటం కోసం జయశంకర్ ఫౌండేషను వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు దాన సంస్కారాలకు వాళ్ళ తోచిన సహకారాన్ని ఫౌండేషన్ ద్వారా అందించిండ్రు. వాళ్లకు గ్రామం తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు వాళ్ళు ఈ కుటుంబానికి ఏ అవసరం వచ్చినా ఇంకా ఆదుకుంటామని చెప్పి హామీ ఇచ్చిండ్రు. కృతజ్ఞతలు, రుణపడి ఉంటారు. తర్వాత ఇట్లాంటి యాక్టివిటీ చేసేటువంటి వాళ్ళను ప్రభుత్వం ఎంకరేజ్మెంట్ చేయాలి. దాతలు ఎవరైనా ఉన్నా వీళ్ళ సంస్థకు వాళ్ళకు తోచినటువంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఈ గ్రామంలో కానీ ఇంకెక్కడన్నా జిల్లాలో జరిగినటువంటి అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళను కూడా వీళ్ళకు చేయూతను అందించాలని చెప్పేసి కూడా మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay, thank you.
రెండు మాట్లాడతారా? భూపాలపల్లి మండల కేంద్రంలోని గొల్లబుద్ధారం గ్రామ పంచాయతీకి చెందిన మెండే లచ్చయ్య ఇటీవల అనారోగ్యంతో చనిపోవడం జరిగింది.
కనీసం వాళ్ళకి ఉండడానికి కూడా ఇల్లు లేని పరిస్థితి, మొత్తం గుడిసె, వారిని కనీసం బియ్యం కూడా లేని పరిస్థితి. వారు చాలా నిరుపేద వాళ్ళు అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అదే క్రమంలో మనకు ఈరోజు మార్నింగ్ మన తీగల రమేష్ గారు అన్నగారు ఫోన్ చేసి విషయం చెప్పడం జరిగింది. అన్న వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, కనీసం దాన సంస్కారాలకు కూడా డబ్బులు లేని పరిస్థితి అనే విషయం చెప్పగానే వెంబడే స్పందించి మనం ఇక్కడికి వీళ్ళ విలేజ్కి వచ్చి వాళ్ళ పరిస్థితి చూసి చాలా బాధాకరంగా ఉంది. అలాగే మన ఈరోజు మన జయశంకర్ ఫౌండేషన్ ద్వారా మొత్తం దాన సంస్కారం మనమే చేయడం జరిగింది. అలాగే వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా కల్పించు ఆ చెల్లె చదువు విషయంలో కానీ ఫ్యూచర్లో పెళ్లి విషయం కానీ మేమే భరిస్తామని నేను తెలియజేసుకుంటా ఉన్నాను.